Nagar Kurnool జిల్లా పెద్దకొత్తపల్లి మండలం చెన్నపరావుపల్లిరావుపల్లిలో వాగు అవతల చిక్కుకున్నారు పశువుల కాపర్లు. భారీ వర్షానికి ఒక్కసారిగా పెద్ద చెరువుకు భారీ వరద రావడంతో వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. నిన్న పశువులు మేపడానికి వెళ్లిన రామకృష్ణ, రామస్వామి, రేణుక పశువులు నడిగడ్డ మధ్యలో చిక్కుకున్నారు. నిన్నటి నుంచి ఆహారం కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు. చెన్నపరావు తల్లి, కొండ్రావుపల్లి గ్రామాల మధ్య వాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తూ ఉండటంతో వారికి కనీసం ఆహారం అందించలేకపోతున్నారు. ఉదయం ఒకసారి కుటుంబ సభ్యులకు కనిపించిన వారు మళ్లీ కనిపించలేదు. వారిలో ఇద్దరు మూగవారు కూడా ఉన్నారు. సమాచారం మళ్లీ అందలేదు. పశువుల కాపరులను కాపాడటానికి అధికారులు రెస్క్యూ టీం కోసం ఎదురుచూస్తున్నారు.
కొడితే ఇంకా నీకు ఆధార్ కార్డు ఫోటో వేయడం మంచిగా ఉంటుందిరా. అది వంపు అది ఉంటుంది. పోయిందని తెలియాలి కదా, ఫోటోలు పెట్టమంటున్నారు పైన అట్లా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!